ఇచ్చింది. ముఖ్యంగా ఎవరైతే 12 సంవత్సరాల లోపు ఉండే పిల్లలు ఉంటారో వాళ్లకు ప్రత్యేకమైన హక్కులు భారత రాజ్యాంగం కల్పించింది. అట్లాగే ముఖ్యంగా 5 ఏళ్ల లోపల ఎవరుంటారు, 5 ఏళ్ల లోపల ఉండే వాళ్ళు ఖచ్చితంగా తల్లి దగ్గరనే ఉండాలని రాజ్యాంగం స్పష్టంగా రాసింది. ఆ రాజ్యాంగ టెక్నికల్ స్నాగ్ ఒకటి వచ్చింది, అంటే సాంకేతిక లోపము. అయితే అది ఎవరి దగ్గర ఉండాలి అని డిసైడ్ చేసి ఇవ్వాల్సింది చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఇవ్వాలి.
అన్న మొబైల్ తీయన్నా.
చైల్డ్ భరోసాకు అట్లాంటి అధికారాలు కానీ భరోసా ఆ విషయాలలో చూడడానికి కానీ భరోసా లేదు. అయితే నేను ఇప్పుడే ఈ విషయం పైన, ఎందుకంటే తల్లి పిల్ల మా తల్లికి బిడ్డకు ఉన్న సంబంధాలతోటి తల్లి మనసు ఎంత వ్యాకుల చెందుతుందో బాలల హక్కుల సంఘంగా మాకు తెలుసు. నేను వెళ్ళి శిఖా గోయల్ గారి ద్వారా మాట్లాడొచ్చినాను, అడిషనల్ కమిషనర్, తర్వాత ఈ భరోసాకి ఇన్ఛార్జ్, తర్వాత చైల్డ్ ప్రొటెక్షన్ వీటిలన్నిట్లలో ఉన్నారు. ఆమె అడిషనల్ డీసీపీ గారిని కూడా, జోగయ్య గారిని కూడా ఇక్కడికి పంపించినారు. అయితే ఈ సిడబ్ల్యూసి ముందర ఈ చైల్డ్ను మదర్ను ప్రవేశపెట్టి ఈ రోజు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ సిడబ్ల్యూసి అవైలబిలిటీ మేరకు చైల్డ్ను తల్లికి అప్పగిస్తున్నాము. స్పష్టంగా చైల్డ్ తల్లిని అప్పగిస్తున్నాము, తల్లికి చైల్డ్ని అప్పగిస్తున్నాము. ఎందుకంటే చైల్డ్ తల్లి దగ్గరనే ఉండాలి. తర్వాత తండ్రి కానీ ఇంకెవరన్నా కోరితే వాళ్ళు కోర్టు ద్వారానే కోరాలి, కోర్టు తీసుకునే వరకు అవుతుంది. టెంపరీ కస్టడీ మాత్రం సిడబ్ల్యూసికి అధికారాలు ఉన్నాయి. చైల్డ్ 5 years లోపు అన్నది స్పష్టంగా వాళ్ళ ఇది కూడా తీసుకురమ్మని చెప్పినాము, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా. ఎందుకంటే మనం చూసినంత మాత్రం ఎవరిది చట్టం నిర్ణయించడానికి ఉండదు. మనకు కనిపించడానికి 2 సంవత్సరాలు కనిపించిందా, 3 సంవత్సరాల, 10 సంవత్సరాలు అన్నది కాదు. ఆమె స్కూల్లో చదువుతున్నది, డేట్ ఆఫ్ మున్సిపల్ సర్టిఫికేట్ కూడా ఉన్నది. అది తెప్పించమన్నాము. అది తెప్పించి ఇవ్వడం కల్లా ఈవినింగ్ కల్లా కానీ రేపు ఉదయం కల్లా కానీ ఖచ్చితంగా రేపు ఉదయం కల్లా సిడబ్ల్యూసి ముందర పెట్టేసేసి ఆ పాపను ఎవరైతే మొదటి పాప ఉందో రెండో పాపను నిన్న Balala Hakkula Sangham చైల్డ్ లైన్ ద్వారా ఇప్పించింది. ఎందుకంటే ఆ పాప పాలు తాగుతుంది, తల్లి పాల మీద ఆధారపడి ఉన్నది. ఈ పాప 3-3.5 సంవత్సరాల వయసు ఉన్నదన్నారు. తల్లి దగ్గరే ఉండాలి కాబట్టి తల్లికి అప్పచెప్పే కార్యక్రమం చెప్పారు. ఇప్పుడు లోపలికి తల్లిని, తర్వాత తల్లి వాళ్ళ అడ్వకేట్లు పిలిచి కూడా అదే పర్సనల్ గా చెప్పినాము.
సార్ ఈరోజు
కౌన్సిలింగ్ అయితే రాలేదు వాళ్ళు. ఇంతవరకు కూడా ఏం జరిగిందంటే పొద్దుటి నుంచి చైల్డ్ నా దగ్గర ఉండాలంటే నా దగ్గర ఉండాలని వాద అంటే అటు తల్లి ఇటు తండ్రి మాట్లాడ్డాను.
ఓకే.
అయితే భరోసాకు ఏదైనా హక్కు ఉన్నదా అని మనం పుస్తకాలు తిరిగేస్తే భరోసా అనేది కొత్త కాన్సెప్ట్. యాక్చువల్ గా భరోసాకు పిల్లల్ని తీసి ఇచ్చే హక్కులు కానీ లేకుంటే అట్లాంటి చట్టం కానీ భరోసాకి ఏం లేదు. భరోసా కేవలం ఇద్దరు పెద్ద మనుషులు, మనం పెద్ద మనిషి దగ్గరికి పోతే ఇద్దరి మధ్యన ఏవైనా ఇబ్బందులు జరిగితే ఎట్లా ఏ రకంగా ఒక కంక్లూజన్ చెప్తారో అట్లాంటి పెద్దరికం చేయడానికి మాత్రమే భరోసా ఉన్నది. పిల్లల విషయం నేను అప్పటి నుంచి డౌట్ పడుతున్నాను, పిల్లల విషయం భరోసా లేదు కాబట్టి భరోసా నుంచి
అరే వెనకరా నువ్వు, వెనకరా కొద్దిగా.
నువ్వు వెనకకి వస్తానా? నువ్వు గమ్మత్తున్నావు.
జర కిందకి డౌన్ చేయొచ్చు,
గమ్మత్తు అంటే ఏంది గమ్మత్తు?
కోర్టులో ఏనియండి, ఏ కోర్టుకైనా వెళ్ళొచ్చు, ఎవరైనా ఏ కోర్టుకైనా
డౌన్ చేయొచ్చు కదా కొద్దిగా.
గమ్మత్తు ఏంది మరి గమ్మత్తు?
వెళ్ళొచ్చు, తప్పు కాదు. కోర్టులు చట్ట ప్రకారమే పనిచేస్తాయి. కానీ పిల్లల హక్కుల చట్టాలు అంటే కొన్ని తెలుసు కాబట్టి చెప్తున్నాను మీకు.
ఇంకా లేరన్న రాని.
నా దగ్గర ఉన్న చట్టాలు కూడా చూపెడతాను. 5 సంవత్సరాల లోపల ఎవరైతే ఉంటారో వాళ్ళు తల్లి దగ్గరనే ఉండాలి. కోర్టు నిర్ణయించింది అని అంటే మాత్రం చెప్పలేము. కోర్టు కొత్త చట్టం చేయాల్సి వస్తుంది. ఆ చట్టం మొత్తం దేశానికి ఆదర్శమవుతుంది. ఏదైనా కొత్త చట్టం కనుక కోర్టు చేస్తే.
అంటే ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా తల్లి దగ్గరే ఉండాలా? అంటే దానికి ఏమైనా లెక్క ఉంటుందా?
లేదండి, 5 సంవత్సరాల పిల్లలుంటే ఖచ్చితంగా తల్లి దగ్గర ఉండాలి. 12 సంవత్సరాల పిల్లలుంటే కోర్టు నిర్ణయించి ఏం చేయాలంటే ఎవరి దగ్గర ఉండాలి అని చెప్పాలి. 10 మంది పిల్లలు ఉన్నా కానీ ఎవరి దగ్గర ఉండాలని కోర్టు నిర్ణయిస్తుంది. పాలు తాగే పసిపిల్లలు కానీ, తర్వాత 5 సంవత్సరాల లోపటి పిల్లలు కానీ తల్లి దగ్గర ఉండాలి. ఎందుకంటే ఒక భావన ఏంటంటే, సమాజం యొక్క భావన లేకుంటే కోర్టుల భావన ఏంటంటే 5 సంవత్సరాల వరకు కూడా, అంటే ఎవరేమనుకోవద్దు తల్లులు, వెనకటికి 5 సంవత్సరాల వరకు కూడా పాలు పట్టేవాళ్ళు పిల్లలకు. కాబట్టి ఆ మేరకే చట్టాలు రాజ్యాంగంలో పొందుపరుచున్నారు కాబట్టి పాప తల్లి దగ్గరనే ఉండాలనేది ఆ మేరకే నిర్ణయాలు జరుగుతాయి ఖచ్చితంగా.
సార్ రేపు పాప
పోయిందని సింధు శర్మ యాక్సెప్ట్ చేసింది, వాళ్ళ అడ్వకేట్ గారు కూడా యాక్సెప్ట్ చేసింది. ఎందుకంటే చట్టానికి కొంత టైం అంటూ పడుతుంది. ఎందుకంటే అక్కడ ఫిజికల్ గా లాక్కొని ఇవ్వడం కానీ ఫిజికల్ గా చేయడం కానీ పాప మాత్రం ఖచ్చితంగా పోలీస్ ప్రొటెక్షన్ లో ఉంటుంది. అంటే ఆయన బయటి ఊరికి తరలించకుండా లేకుంటే ఏం చేయకుండా అట్లాంటి నిర్ణయాలు మాత్రం ఖచ్చితంగా తీసుకుంటుంది. అయితే సాధ్యమైనంత వరకు మేము చెప్పడం ఏంటంటే ఈ రోజు ఈవినింగ్ అని చెప్పేసి రేపటికి పోస్ట్ పోన్ చేసింది అన్నట్టు సాధ్యమైనంత వరకు ఇవాళ ఈవినింగ్ వరకే. ఎందుకంటే భరోసా ఎవరైతే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్ ఉంటారో ఆమె వేరే ఊర్లో ఉన్నారు, రావడానికి కొంత సమయం పడుతుంది.
Right
కాబట్టి ఆమె దగ్గరికి తీసుకుపోవడానికి సాయంత్రం వరకు అయితే ఇది ఒక లాజికల్ ఎండ్కు మాత్రం వచ్చింది.
right sir.